కుంభగత దీప న్యాయం అంటే ఏంటి? కుంభగత దీపం అంటే ఒక కుండ లోపల ఒక దీపాన్ని పెడతారు. ఆ దీపం కనపడదు మనకి, కానీ లోపల కాంతి ఉంటుంది. దీన్నే కుంభగత న్యాయం అని అంటారనమాట. అంటే వ్యక్తులు కుంభగత దీపంలాగా ఉండాలి అని చెప్పి చెప్తారు. అంటే కుంభగత దీపంలాగా ఉండాలంటే పైకి మామూలుగా సాదాసీదాగా కనిపించే వ్యక్తి అంతరంగంలో చాలా గొప్ప విజ్ఞాన నిధి అయి ఉంటాడు. అది మనకు తెలియదు. అంటే బయటకి కనిపించేటటువంటి you cannot judge a book by its cover అంటుంటాం చూసారా. అంటే ఒక పుస్తకం అటం చూసి దాని లోపల ఏముంటుందో మనం చెప్పలేం. అట్లాగే కుంభగత దీపం అలాంటిదన్నమాట. కుంభగత దీపం అంటే కుండలో పెట్టినటువంటి దీపం వెలుగు బయటికి కనిపించకపోయినా కానీ లోపల ఎంత వెలుగు ఉంటుందో. అంటే కొంతమంది గొప్ప వ్యక్తులలో బయటికి ఏదో గొప్పతనం కనిపించకపోయినా కూడా లోపల ఉన్నటువంటి విజ్ఞానం అంత కాంతివంతమైందని చెప్పడానికి, అలా ఉండాలని చెప్పడానికి కుంభగత న్యాయంగా ఉండాలని చెప్పి చెబుతూ ఉంటారనమాట. కుంభగత న్యాయం అంటే ఇదండి. అంటే ఒక కుండలో పెట్టినటువంటి దీపం వెలుగు ఎలా బయట బయటికి రాకపోయినా కానీ లోపల వెలుగు ఎలా ఉంటుందో, దగ్గరికి పోతే ఎలా కనిపిస్తుందో, మనుషులు అంత లోతైనటువంటి జీవితాన్ని గడపాలని చెప్పి చెప్పడానికి కుంభగత న్యాయం అనే విషయాన్ని గుర్తుకు తెస్తూ ఉంటారు పెద్దలు. ఇలాంటి వాటిని మనము ఎప్పుడు గుర్తుకు తెచ్చుకుందాం. నా ఛానల్ PuliKannu WidEye ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీ అందరికీ అందుతుంది. ఎక్కువ బంధుమిత్రులకు షేర్ చేయండి. దీనివల్ల ఎక్కువ మంది ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.